హలో అందరికీ, నేను స్వరాలి. రామ లవ్ సీత ఇరవై ఐదు భాగంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. స్టోరీ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అలాగే హైప్ ఇస్తే నా స్టోరీకి ఇంకా కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. సీతు వేసుకున్న రామ్ టీషర్టు ఆమెకు చాలా వదులుగా ఉంది. ఆ డ్రెస్లో ఆమెను చూసిన రామ్ నవ్వు ఆపుకోలేకపోయాడు. అతను పగలబడి నవ్వడంతో సీతు ఒకసారి అయోమయంగా తనను తాను చూసుకుంది. ఏంటి రామ్, ఇప్పుడెందుకు నవ్వుతున్నావు? ఈ డ్రెస్ నాకు బాగాలేదా? మరీ అంత చండాలంగా ఏం లేదు అని అమాయకంగా అడిగింది సీతు. రామ్ నవ్వుతూనే నవ్వాపుకుంటూ, అవును సీతు, నువ్వు చెప్పింది నిజమే. ఈ డ్రెస్ మరీ చండాలంగా ఏమి లేదు, నీకు బానే ఉంది. కాకపోతే నీలాంటి వాళ్ళు ఇంకొకళ్ళు కూడా పడతారు ఆ షర్ట్లో. ఆ షర్ట్ నువ్వేసుకుంటున్నట్లేదు, షర్టే నిన్నేసుకుంటున్నట్టుంది. నీలాగే ఆ షర్ట్ కూడా కొంచెం లూజ్ లాగా ఉంది అని ఆపకుండా నవ్వుతూనే ఉన్నాడు రామ్. రామ్ ఆ మాట అనగానే సీతు తన టీషర్ట్ని ఒంటికి దగ్గరగా టైట్గా పట్టుకుంది. ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు చూడు సరిపోయింది కదా అని అడిగింది అతన్ని. సీతు అలా క్యూట్గా అడగగానే ఆమెకు ఏం సమాధానం చెప్పాలో తెలియక రామ్ ఒక్క క్షణం ఆమె వైపు చూసి తన చూపులు తిప్పేసుకున్నాడు. అదేంటి రామ్, నేను నిన్ను అడుగుతుంటే అటేటో చూస్తావేంటి అని అన్నది సీతు. నిజానికి అతనికి ఏమని సమాధానం చెప్తాడు? ఆమె అలా టీషర్ట్ని టైట్గా పట్టుకోవడంతో ఆమె శరీర వంపులన్నీ బయటపడ్డాయి. సీతు మట్టి బుర్రకి అది అర్థం కాక రామ్ని పదే పదే అదే ప్రశ్న అడిగింది. రామ్ ఇక తప్పదు అన్నట్లుగా, ఇదిగో చూడు, మర్యాదగా టీషర్ట్ని వదిలేసాయి, లేకపోతే నీకే మంచిది కాదు. ఎందుకు చెప్తున్నానో విను అని అన్నాడు. ఏమైంది రామ్, ఇప్పుడు లూజ్గా లేదు కదా, ఇప్పుడు నాకు సరిపోనట్లుగానే ఉంది కదా అని అమాయకంగా అడిగింది సీతు. అంతే, ఇక రామ్ ఓపిక పట్టలేక ఒక్కసారిగా ఆమెను తనకు దగ్గరగా లాక్కున్నాడు. రామ్ ఆమెను కౌగిలించుకొని, నేను చెబితే నువ్వు వినవు, నీకు ఇదే కరెక్ట్ అని అన్నాడు రామ్. అతను ఎందుకు అలా చెప్తున్నాడో అర్థం కాక సీతు అయోమయంగా చూసింది. రామ్ ఆమె చెవి దగ్గరికి వచ్చి గుసగుసగా, నువ్వు అలా టైట్గా పట్టుకుంటే నన్ను నేను ఎలా కంట్రోల్ చేసుకోని చెప్పు అని అన్నాడు రామ్. అప్పటికి గాని సీతు మట్టి బుర్రకి బల్బు వెలగలేదు. అయ్యో సీతు, ఎంత పని చేశావే, నీది వట్టి మట్టి బుర్ర. అంతకీ అతను చెబుతూనే ఉన్నాడు, నీకే అర్థం కాలేదు. ఇప్పుడు రామ్ ఏమనుకుంటాడు? నువ్వు కావాలనే ఇదంతా చేస్తున్నావు అనుకోడు. నీ గొయ్యి నువ్వే తవ్వుకోవడం నీకు తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలియదు అంటూ తనని తాను తిట్టుకుంది సీతు.
సీతు రామ్ రామ్ అని పిలిచింది. ఆమెకు అతన్ని ఏమని అడగాలో అర్థం కాలేదు. రామ్ ప్లీజ్ నన్ను వదిలిపెట్టవా అని అడిగింది సీతు. గుడ్ బాయ్ లాగా నా పనిలో నేనుంటే నువ్వే వచ్చి నన్ను రెచ్చగొట్టావు. ఇప్పుడు నన్ను అని ఏం ప్రయోజనం లేదు అంటూ మరింత దగ్గరగా వెళ్ళాడు రామ్. తన ప్రమేయం ఏమీ లేకపోతేనే అతనిని ఆపడం ఆమెకు సాధ్యం కాదు. అలాంటిది ఇప్పుడు తప్పు తన వైపే ఉంది. అతను రెచ్చిపోవడానికి కారణం నేనే అనుకుంటున్నాడు అంటున్నాడు. ఇక నన్ను వదిలిపెడతాడా అని అనుకుంది సీతు. రామ్ ప్లీజ్ వదులు అభ్యర్థనగా అడిగింది సీతు. ఆమె అలా అడగగానే ఒక్క క్షణం ఆమెను వదిలిపెట్టి మళ్ళీ తిరిగి ఆమె అందాలపై అతని చేతులు దాడిని ప్రారంభించాయి. ఆమెకి ఆ అనుభూతి చాలా కొత్తగా అనిపించింది. వాళ్ళిద్దరూ ఒక రకమైనటువంటి ట్రాన్స్లో ఉండగానే సీతుకి సడన్గా ఏదో స్మెల్ వచ్చింది. ఆమె ఉలిక్కిపడి అతనిని దూరం నెట్టింది. సీతు రామ్ ఫుడ్ మాడిపోతోంది అంటూ స్టవ్ దగ్గరికి వెళ్ళింది. అతను వండుతున్న ఫుడ్ మాడిపోవడం స్టార్ట్ అయింది. అందుకే ఆమె రామ్ని పక్కకి నెట్టి ఆ గిన్నెని స్టవ్ మీద నుంచి దించాలి అనే ఆత్రంతో ఆ గిన్నెని చేతితో పట్టుకుంది. అది చాలా వేడిగా ఉండడంతో ఆమెకి చేతులు కాలాయి. సీతు ఆహా అంటూ ఆ మంట తట్టుకోలేక ఆ గిన్నెను వదిలేసింది. ఏయ్ సీతు జాగ్రత్త అంటూ రామ్ ఆమెను ప్రయత్న ఆపే ప్రయత్నం చేసినా అప్పటికే ఆమె చేయి కాలిపోయింది. ఇదంతా జస్ట్ కొన్ని సెకన్ల వ్యవధిలోనే జరిగిపోయింది. రామ్ వెంటనే ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకొని చూశాడు. కానీ అప్పటికే ఆమె చెయ్యి కాలిపోయింది. అసలు నిన్నెవరు ఇదంతా చేయమన్నారు? అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? చూడు చెయ్యి ఎలా కాలిందో అని అరిచాడు రామ్. అతను అలా తిడతాడని సీతు అస్సలు ఊహించలేదు. అతను అలా తిట్టడంతో ఆమె పిల్లి పిల్లలా ముడుచుకుపోయింది. అది కాదు రామ్, నేను అంటూ సీతు ఏదో చెప్పబోయింది. నువ్వు నోరు మూసుకో, ముందెళ్ళి కూర్చోపో, ఇక్కడుండి మళ్ళీ నా పని పాడు చేయకు అని అన్నాడు రామ్. రామ్ అలా అనడంతో సీతుకి ఇంకా చేసేదేమీ లేక సైలెంట్గా అక్కడి నుంచి బయటకు వచ్చేసింది. ఆ తర్వాత కొద్దిసేపటికి రామ్ తొందరగా అయిపోయే ఫుడ్ ఒకటి ప్రిపేర్ చేసి హాల్లో ఉన్న ఆమె కోసం తీసుకొచ్చాడు. చెయ్యి బాగా కాలిందా అని అడిగాడు రామ్. సీతు అతను అడిగిన ప్రశ్నకి ఏ సమాధానం చెప్పలేదు. నేను అడుగుతోంది నిన్నే, నోరు తెరిచి మాట్లాడవేంటి అని గట్టిగా అడిగాడు రామ్. సీతు మొహం అటువైపుకు తిప్పుకొని కూర్చుంది. ఆమెని ఓ రెండు నిమిషాలు చూసి రామ్ లేచి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని వచ్చాడు. ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకొని నెమ్మదిగా మందు రాయడం మొదలుపెట్టాడు.
రామ్ రాసిన ఆయింట్మెంట్ సీతు చేతికి తగలగానే సీతు కొంచెం బాధతో హా అని అరిచింది. ఏం కాదు, తగ్గిపోతుంది. నువ్వు కొంతసేపు సైలెంట్గా ఉండు. నువ్వు అనవసరంగా అరిచి నన్ను భయపెట్టకు. నీ చేతులకైన గాయం తగ్గాలి అంటే ఆయింట్మెంట్ రాయాలి. కొంచెంసేపు మంటగా ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంది అని చెప్పాడు రామ్. అతను అలా చెప్పిన తర్వాత సీతు ఇంకేమీ మాట్లాడకుండా సైలెంట్గా కూర్చునుంది. రామ్ ఆమెకు నొప్పి కలగకుండా చిన్నగా ఊదుతూ ఆయింట్మెంట్ రాశాడు. ఆ తర్వాత రామ్ ప్లేట్లో ఫుడ్ పెట్టి కలిపి ముద్ద చేసి ఆమె నోటికి అందించాడు. అతను అలా తనకు అన్నం తినిపించడం చూసిన సీతు కళ్ళల్లో అప్రయత్నంగా నీళ్ళొచ్చాయి. ఆమె చాలా ఎమోషనల్గా ఫీల్ అయింది. నోరు తెరువు సీతు, నేను ఎక్కువసేపు ఇలా పట్టుకుని ఉండలేను అని అన్నాడు రామ్. కళ్ళలోంచి నీళ్లు కారుతూ ఉంటే నోరు తెరిచి రామ్ తినిపిస్తున్న ఆహారాన్ని తినడం మొదలుపెట్టింది సీతు. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు రామ్. లేదు రామ్, ఇది ఏడుపు కాదు, సంతోషం. నాకు మా అమ్మ గుర్తొచ్చింది. మా అమ్మ తర్వాత మళ్ళీ ఇన్నాళ్ళకి నువ్వే నాకు తినిపిస్తున్నావు. మళ్ళీ అంత ప్రేమని నేను ఎక్కడా పొందలేదు అన్నది సీతు. ఆమె అలా చెప్పగానే రామ్కి కూడా చాలా బాధగా అనిపించింది. అతను ఆమెతో ఇంకేమీ మాట్లాడకుండా మౌనంగా ఆమెకు అన్నం తినిపిస్తున్నాడు. ఆమె పూర్తిగా తిన్న తర్వాత టిష్యూ పేపర్తో ఆమె పెదవులు తుడిచి అక్కడి నుంచి లేచాడు. అతను ఇవన్నీ చేస్తూ ఉంటే సీతు అతనిని రెప్పవేయడం కూడా మర్చిపోయి అలాగే చూస్తూ ఉండిపోయింది. రామ్ తనతో ఇప్పుడు ఎందుకంత క్లోజ్గా ఉన్నాడో ఆమెకు అర్థం కాలేదు. కానీ ఈ క్షణం అతనికి దగ్గరగా ఉన్నాడని, తనకి దగ్గరగా ఉన్నాడని సంతోషించింది సీతు. ఆ తర్వాత రామ్ కూడా తన భోజనాన్ని పూర్తి చేశాడు. రామ్ సీతుతో, సీతు ఏదైనా మూవీ చూద్దామా అని అడిగాడు. వద్దు రామ్, మనం ఇంటికి వెళ్ళిపోదాం అన్నది సీతు. ఈరోజు మనం ఇక్కడే ఉండబోతున్నాం, రేపు ఉదయాన్నే వెళ్దాం ఇంటికి అన్నాడు రామ్. ఇంట్లో వాళ్ళు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారేమో అన్నది సీతు. నేను సనకి ఫోన్ చేసి చెప్పాను, అమ్మకి శిల్పకి తను చెబుతుంది, ఇక ప్రాబ్లం ఏమీ లేదు అని క్యాజువల్గా చెప్పాడు రామ్. ఆ తర్వాత రామ్ సోఫాలో కూర్చుని టీవీలో మూవీ పెట్టాడు. అతనితో పాటు ఒంటరిగా ఆ రాత్రి అక్కడ ఎలా ఉండాలో అని సీతు ఆలోచనలో పడిపోయింది. రామ్ సీతుతో, వచ్చి కూర్చో, అలా నిలబడిపోయావేంటి అని అన్నాడు. సీతు రామ్తో, లేదు రామ్, నాకు నిద్రొస్తోంది, నేను నిద్రపోతాను అని అన్నది. రామ్ సీరియస్గా, నేనొచ్చి కూర్చోమని చెప్పాను కదా, కూర్చో అన్నాడు. అతను అలా గట్టిగా అరిచేసరికి సీతు ఇక ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళి సోఫాలో కూర్చుంది. రామ్ ఆన్లైన్లో సెర్చ్ చేసి కొత్తగా రిలీజ్ అయిన మూవీ ఒకదాన్ని ప్లే చేశాడు. సీతు, ఏం సినిమా అది రామ్ అని అడిగింది.
ఏమో తెలీదు, కానీ కొత్త సినిమా, బహుశా యాక్షన్ మూవీ అనుకుంటా అన్నాడు రామ్. అబ్బా రామ్, నాకు ఈ యాక్షన్ సినిమాలంటేనే చాలా చిరాకు. ఎప్పుడు చూసినా కొట్టుకుంటూనే ఉంటారు. ఇంకేదైనా సినిమా పెట్టు ప్లీజ్ అన్నది సీతు. రామ్ ఓకే అని వేరే సినిమా కోసం వెతికాడు. ఆ తర్వాత కొత్తగా రిలీజ్ అయిన ఒక రొమాంటిక్ మూవీ పెట్టాడు. కథ మొదట్లో బాగానే సాగడంతో ఇద్దరూ కలిసి కూర్చుని సినిమా ఎంజాయ్ చేస్తున్నారు. రామ్ లేచి వెళ్ళి ఓవెన్లో పాప్కార్న్ పెట్టి కొద్దిసేపటి తర్వాత ఆ పాప్కార్న్ను గిన్నెలో వేసి తీసుకొచ్చాడు. వాటిని చూడగానే సీతుకి నోరూరింది. ఇద్దరూ తింటూ సినిమా చూడడం స్టార్ట్ చేశారు. అంతలో ఆ సినిమాలో ఓ సీన్ వచ్చేటప్పటికి నోట్లోకి పెట్టుకోబోతున్న పాప్కార్న్ సడన్గా కిందకి జారిపోయింది సీతుకి. ఆమె షాక్తో కళ్ళు పెద్దవి చేసి వేగంగా రిమోట్ కోసం వెతకడం మొదలుపెట్టింది. రామ్, రామ్ నాకు రిమోట్ ఇవ్వు అని అడిగింది సీతు. అంత హడావిడిగా సీతు రిమోట్ ఎందుకు అడుగుతోందో రామ్కి అర్థమైంది. అతనికి ఆమె అవస్థని చూస్తే నవ్వొచ్చింది. రామ్ లోపలే నవ్వుకుంటూ మళ్ళీ సీతుని టెస్ట్ చేయాలి అనుకున్నాడు. ఇప్పుడు నీకు రిమోట్ దేనికి? మూవీలో మంచి సీన్ వస్తోంది, అటు చూడు, నన్ను డిస్టర్బ్ చేయకు అన్నాడు రామ్. అలా అన్న తర్వాత రామ్ ఆమెని పట్టించుకోకుండా మూవీ చూడ్డంలో నిమగ్నమయ్యాడు. సీతుకి ఏం చేయాలో అర్థం కాక అయోమయంగా తను కూడా మూవీ చూస్తోంది. ఆ సినిమాలో హీరో హీరోయిన్లు ఒకే బాత్రూంలో స్నానం చేయడానికి బాత్ టబ్లోకి వెళ్ళడం కోసం బట్టలు విప్పుతున్నారు. అది చూసిన సీతు కళ్ళు చాలా పెద్దవయ్యాయి. ఈ మహానుభావుడేంటో ఏం మాట్లాడకుండా మూవీ చూస్తున్నాడు, ఇవాళ నాకేదో మూడింది అని అనుకుంది సీతు. రామ్ ప్లీజ్, ఆ స్కీన్ ఆ సీన్ అన్నా స్కిప్ చేసేయి, కొంచెం ఫార్వర్డ్ చేసి ప్లే చేయి, ఆ సీన్ నేను చూడలేకపోతున్నాను అన్నది సీతు. అదేంటి సీతు అలా అంటావు? ఏదైనా రొమాంటిక్ సినిమా పెట్టమని నువ్వే కదా అడిగావు, మరి ఇప్పుడు అలా అంటావేంటి? కావాలనేది నువ్వే, వద్దనేది నువ్వేనా అన్నాడు రామ్. అయ్యో రామ్, నేను రొమాంటిక్ సినిమా పెట్టమనలేదు, యాక్షన్ సినిమా వద్దు అని చెప్పాను అంతే కదా అన్నది సీతు. ఆయన సినిమా సగం ఆపేసి మళ్ళీ సగం సగం చూస్తే నాకు అస్సలేం అర్థం కాదు, అందుకే మొత్తం చూడాలి అన్నాడు రామ్. చూడండి రామ్, కాదనడం లేదు, కాకపోతే ఈ ఒక్క సీను స్కి స్కిప్ చేసేయండి, నాకు చాలా ఇబ్బందిగా ఉంది ప్లీజ్ అన్నది సీతు. ఆమెని ఇంకా ఎక్కువ టెస్ట్ చేయాలి అనుకోలేదు రామ్, అందుకే ఆ సీన్ వరకు స్కిప్ చేసేశాడు. సీతు దీర్ఘంగా నిట్టూర్పు విడిచి హమయ్య బతికిపోయాను అనుకొని కూర్చొని సినిమా చూస్తోంది. ఆమె పరిస్థితి తలుచుకొని లోపలే నవ్వుకున్నాడు రామ్. కొద్దిసేపు అయిన తర్వాత సీతు, నేను నా రూమ్కి వెళ్తాను, నాకు నిద్రొస్తోంది, ఇక నేను పడుకుంటాను రామ్.
అని లేచి నిలబడింది. ఆమె అలా లేచిన వెంటనే ఒక్కసారిగా రామ్ ఆమె చెయ్యి పట్టుకొని లాగాడు. ఆ విసురుకి ఆమె వచ్చి రామ్ ఒళ్ళో పడింది. ఆమె కడుపులో ఉన్న బిడ్డకేమైనా అయిందేమోనని ఒక్క క్షణం ఆమె కంగారు పడింది. రామ్ మెల్లగా అస్సలే అని ఏదో చెప్పబోయింది. కానీ అంతలోనే ఆగిపోయింది. నేనిప్పుడు మెల్లగానే లాగాను. ఇంతకంటే మెల్లగా అంటే ఇక నిన్నెత్తుకుని నా ఒళ్ళో కూర్చోబెట్టుకోవాలి. ఏంటి టెన్షన్ పడ్డావా? నువ్వు ఇంతలా టెన్షన్ పడ్డా నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదన్నాడు రామ్. అతని ప్రశ్నకు ఆమె ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. ఎర్రబడ్డ కళ్లతో తల పక్కకు తిప్పేసింది. ఏంటి నేను నీతోటే మాట్లాడుతున్నాను, నువ్వు అలా పక్కకు చూస్తే ఏంటర్థం అన్నాడు రామ్. సిగ్గుపడుతూ అటు తిరిగిన సీతుని తన వైపుకు తిప్పుకొని ఆమె పెదవులు అందుకోబోయాడు రామ్. సీతు వెంటనే వద్దు రామ్ ప్లీజ్ అన్నది. రామ్ ఆమె చెవి దగ్గరికి వచ్చి గుసగుసగా, మొన్న నైట్ మరి అంత సహకరించానని చెప్పావు కదా, ఆ రోజు నాకు ఒంట్లో బాలేని రోజు నీ వల్లే తప్పు జరిగిందని కూడా ఒప్పుకున్నావు, మరి ఇప్పుడు ఇంత సిగ్గేంటి అని అన్నాడు రామ్. అతని మాటలు వినగానే సీతు బుగ్గలు ఎరుపెక్కాయి. ఆమె సిగ్గుతో తల దించేసుకుంది. నాకు ఆ రోజున్న పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాలేదు అని మెల్లగా అన్నది సీతు. ఇప్పుడు నాకు అర్థమవుతోంది అంటూ ఆమె మెడ దగ్గర నుంచి వేలు సుతారంగా రాస్తూ ఆమె పెదవి మీదకు తీసుకువచ్చాడు రామ్. సీతు సిగ్గుతో తట్టుకోలేక కుంగిపోయింది. వదులుగా ఉన్న ఆమె టీషర్ట్ ఆమె భుజాల మీద నుంచి జారిపోతోంది. సీతు అకస్మాత్తుగా రామ్ అని పిలిచింది. రామ్ ఏదో మత్తులో ఉన్నట్టుగా "హ్మ్, చెప్పు అన్నాడు. నేను నిన్ను ఒక విషయం అడిగితే ఏమనుకోవు కదా అని అడిగింది సీతు. రామ్ అదే మత్తులో ఏమీ అనుకోను చెప్పు అన్నాడు. నువ్వు శిల్పని ప్రేమించావన్న సంగతి నాకు తెలుసు. ఇప్పుడు నాకు దగ్గరవుతున్నావు. కానీ నా డౌట్ ఏంటంటే శిల్ప కంటే ముందు నువ్వు ఇంకా ఎవరినైనా ప్రేమించావా అని అడిగింది సీతు. అప్పటిదాకా మైకంగా ఆమె శరీరాన్ని తడుముతున్న రామ్ ఒక్కసారిగా సీతుని వదిలేశాడు. సీతు అడిగిన ప్రశ్నకు రామ్ తనకు తెలియకుండానే తన మొదటి ప్రేమ అమ్ము జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోయాడు. సీతు లేచి రామ్ వైపు చూసింది. అతని ఆలోచనలు ఎక్కడో ఉన్నాయి. రామ్ నోట్లోంచి సడన్గా అమ్ము అనే పేరు వినిపించింది. రామ్ నోట్లోంచి తన పేరు వినగానే సీతు ఒక్కసారిగా షాక్ అయింది. సీతు కంగారుగా ఇప్పుడేమన్నావు రామ్ అని అడిగింది. నువ్వు నన్ను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పాను అని కోపంగా చెప్పి రామ్ అక్కడి నుంచి లేచి పైకి వెళ్ళిపోయాడు. అతను అలా కోపంగా మాట్లాడగానే సీతుకి భయమేసింది. నేను అమ్ము గురించి అడిగితేనే అతనికి అంత కోపం వచ్చింది అంటే ఇంకా నీ మనసులో అమ్ము ఉంది కదా రామ్, నీకు నిజంగా నేను గుర్తున్నానా అని చాలా సంతోషపడింది సీతు.
సీతు ఆనందంగా రామ్ని వెతుక్కుంటూ అతని వెనకాలే వెళ్ళింది. సీతు వెళ్ళేటప్పటికి రామ్ బాల్కనీలో నుంచొని సమాధానం లేని ప్రశ్నలా ఉన్న ఆకాశాన్ని చూస్తూ నిలబడ్డాడు. ఏంటి రామ్, నేనైనా నేనేమైనా తప్పుగా అడిగానా? నేను అడిగిన ప్రశ్న నిన్ను బాధ పెట్టిందా అన్నది సీతు. అతనేమీ మాట్లాడలేదు. సీతు వైపు ప్లెయిన్గా చూశాడు. సీతు మెల్లగా అతనికి దగ్గరికి వచ్చి సపోర్ట్ కోసం అతని చేయి పట్టుకొని అతని భుజంపై తలపెట్టింది. సారీ రామ్, నిన్ను బాధ పెట్టాలని నేను ఈ ప్రశ్న అడగలేదు. నేను అడిగే ప్రశ్న నిన్ను హర్ట్ చేసుంటే I'm really sorry అన్నది సీతు. వద్దు సీతు, నన్నేమీ అడగకు. నా జీవితంలో జరిగిన ఆ సంఘటనలు మర్చిపోవాలి అనుకుంటున్నాను. కానీ ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. శిల్పతో ప్రేమలో పడి కూడా నేను నీకు దగ్గరవుతున్నాను. నిజం చెప్పాలంటే నేను శిల్పని అసలు ప్రేమించలేదు. ఒకవేళ నాది నిజమైన ప్రేమే అయి ఉంటే నేను నీ సమక్షంలో నన్ను నేను కోల్పోతున్నాను. నా మీద నాకు కంట్రోల్ ఉండటం లేదు. వీటన్నిటికీ సమాధానం నా దగ్గర లేదు. కానీ ఒకటి మాత్రం నిజం. నా మనసులో అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ మనసారా ప్రేమించిన వ్యక్తి ఒకే ఒక అమ్మాయి అమ్ము. అమ్ము నా ప్రేమ కాదు, నా ప్రాణం అని చెప్పాడు రామ్. అది విన్న సీతుకి రెక్కలు కట్టుకొని ఆకాశంలో విహరించినట్లుగా అనిపించింది. అయినా తన గుండెల్లో చెలరేగే సంఘర్షణ బయటపెట్టకుండా ఏమీ తెలియనట్టుగా, ఎవరు రామ్ ఆ అమ్ము అని అడిగింది. అమ్ము గురించి అడగగానే రామ్ మొహంలో ఒక వెరు మెరుపు కనిపించింది. ఆమె నా ప్రాణం, నా ప్రేమ, నా సర్వస్వం. ఆమెని ఎంతగానో ప్రేమించాను. కానీ ఆమె నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది అన్నాడు రామ్. చివరి మాటలు చెబుతున్నప్పుడు అతని గొంతులో విపరీతమైన బాధ. మరి నువ్వు ఇంతగా ప్రేమిస్తున్నాను అని ఆమెతో చెప్పలేదా రామ్? ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఆమె కోసం నువ్వు వెతకలేదా అని అడిగింది సీతు. ఆ ప్రశ్నకి అతను ఒక చిరునవ్వు మాత్రమే నవ్వాడు. నేను ఆమెను అసలు చూసి ఉంటే ఈ ప్రపంచంలో తను ఎక్కడున్నా పట్టుకుని ఉండేవాణ్ణి అన్నాడు రామ్. రామ్ ఆ మాట చెప్పగానే సీతు ఆలోచనలు అప్రయత్నంగా గతంలోకి వెళ్ళిపోయాయి. ఆరు సంవత్సరాల క్రితం కాలేజీలో ఫస్ట్ డే. ఆ సిటీలోనే పెద్ద పేరున్న engineering college, J K engineering college. సహజంగానే మంచి పేరున్న కాలేజీ కావడంతో ఆ కాలేజీలో సీట్ కోసం స్టూడెంట్స్ అంతా పోటీలు పడతారు. ఆ సంవత్సరం కూడా చాలామంది స్టూడెంట్స్ కాలేజీలో జాయిన్ అయ్యారు. ఆ రోజు ఆమె తెల్లటి చుడీదార్ వేసుకుంది. చేతిలో రెండు పుస్తకాలతో భుజానికి బ్యాక్ బ్లాక్ కలర్ బ్యాగ్ వేసుకొని ఇప్పుడున్న సీతులా కాకుండా కాలేజ్ గర్ల్ సీతులాగా ఆ కాలేజీలోకి అడుగుపెట్టింది. అల్లరి చిలిపితనం కలగలిసిన అందమైన ఆడపిల్ల మన సీతు. సీతు మెరిట్ స్టూడెంట్ కావడంతో ఆ కాలేజీలో సీట్ కోసం ఆమె పెద్దగా కష్టపడాల్సిన అవసరం రాలేదు.
తన ఫ్రెండ్ మంజుతో కలిసి మొదటిసారిగా కాలేజీలో అడుగుపెట్టింది సీతు. ఫస్ట్ డే కాలేజీలో ఎలా ఉండబోతోందో అన్న ఉత్కంఠతో ఇద్దరూ కాలేజీలో అడుగుపెట్టారు. కానీ వాళ్ళ బ్యాడ్ లక్ ఏంటో కానీ అక్కడ సీనియర్స్ చేస్తున్న ర్యాగింగ్ దగ్గర వాళ్ళు కూడా ఇరుక్కుపోయారు. ఏయ్, మీరిద్దరు ఇట్రండి అన్నాడు సీనియర్. కాలేజ్ బెంచ్ మీద కూర్చున్న తన దగ్గరికి వీళ్ళిద్దరూ భయపడుతూ వెళ్ళారు. నీ పేరేంటి అని అడిగాడు సీనియర్. నా పేరు సీతు అండి అని చెప్పింది సీతు. నా పేరు మంజు అని చెప్పింది మంజు. ఏంటి ఫస్ట్ ఇయరా అని అడిగాడు సీనియర్. ఇద్దరు గొర్రె పిల్లల్లా తలూపారు. ఏంటి తలూపుతున్నారు, సీనియర్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలని తెలీదా అన్నాడు సీనియర్. వాళ్ళిద్దరూ షాక్ అయ్యి గుడ్ మార్నింగ్ సార్ అని ఇద్దరూ ఒకేసారి కోరస్గా చెప్పారు. పర్వాలేదు, సీనియర్లని ఎలా గౌరవించాలో మీకు బాగానే తెలుసు. అవును, మీదే బ్రాంచి అని అడిగాడు సీనియర్. ఇద్దరు ఏం సమాధానం చెప్పకుండా మెదలకుండా నిలబడ్డారు. ఏంటి మీది ఏ బ్రాంచ్, మిమ్మల్ని అడుగుతున్నాను, సమాధానం చెప్పరేంటి అని కొంచెం రెట్టించి అడిగాడు సీనియర్. ఇద్దరు తడబడుతూ త్రిబులి అని చెప్పారు. అరే మచ్చా, వీళ్ళిద్దరిది నీ డిపార్ట్మెంటేరా అని పక్కనే ఉన్న ఇంకో అతనికి చెప్పాడు. అవును అని చెప్పిన అతను, మీ ఇద్దరు ఫోన్ నెంబర్ నాకు ఇవ్వండి అని అడిగాడు సీనియర్. సీతు మంజు ఇద్దరూ ఏం మాట్లాడకుండా అలాగే నిలబడిపోయారు. మీ ఇద్దరూ మా డిపార్ట్మెంటే కాబట్టి ఇక నుంచి మీ బాధ్యత మాది. త్రిబులి వాళ్ళకి సపరేట్ గ్రూప్ ఉంది, అందులో మిమ్మల్ని యాడ్ చేయడానికి మీ నెంబర్ అడుగుతున్నాను, మీ ఫోన్ నెంబర్ చెప్పండి అని అడిగాడు సీనియర్. కానీ అతను వాళ్ళ ఫోన్ నెంబర్ అడిగిన ఉద్దేశం వేరే. సీతు మర్యాదగా, వద్దు సార్, మేము ఒకవేళ ఆ గ్రూప్లో చేరాలి అనుకున్నప్పుడు మేమే వచ్చి మిమ్మల్ని తప్పకుండా అడుగుతాము అని సాధ్యమైనంత మర్యాదగా చెప్పింది సీతు. అది విన్న సీనియర్కి బాగా కోపం వచ్చింది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు అంటూ తను ఉన్న బెంచి మీద నుంచి దూకి సీతుకి దగ్గరగా వచ్చాడు. మరి ఆ తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు కదా? మన సీతారాముల ప్రేమ కథ ఏంటో తెలుసుకోవాలని మీ అందరికీ చాలా ఉత్సాహంగా ఉందని నాకు తెలుసు. చెప్పాలని నేను కూడా అనుకుంటున్నాను. కానీ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఒక చిన్న కామెంట్ పెట్టండి. ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. అలాగే స్టోరీకి హైప్ ఇవ్వడం ద్వారా ఈ స్టోరీని ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.